హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మినపప్పుతో పని లేకుండా ఒక మంచి దోశ రెసిపీ మీకు చూపిస్తున్నాను. మనం క్విక్గా అప్పటికప్పుడు ఏమీ లేనప్పుడు ఇలా కలుపుకుని చేసేసుకోవచ్చండి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి రూపాయి ఖర్చు లేకుండా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇది రెగ్యులర్గా తింటూ టేస్టీగా హెల్తీగా తింటూ వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. దానికోసం నేను ఒక బౌల్ తీసుకుని దానిలోకి గోధుమ పిండి, జొన్న పిండి, సజ్జ పిండి, రాగి పిండి, అలాగే బియ్యం పిండి, అన్ని రకాల పిండిలు ఒక్కొక్క గరిటె అయితే వేసుకున్నాను. మీ దగ్గర కొరపిండి కానీ లేకపోతే కొర్రల పిండి ఉంటుంది కదండి, అది కానీ శనగపిండి కానీ కూడా వేసుకోవచ్చు. అవన్నీ కూడా వేసేసుకుని చక్కగా దానిలోకి మీ దగ్గర ఉన్న నట్స్ ఉంటాయి కదండి, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, వాటర్ మెలన్ సీడ్స్, అలాగే వాల్నట్స్, బాదం, కాజు, ఇవన్నీ కూడా వేయించేసి అన్ని రకాలుగా వేయించి పౌడర్ చేసి ఒక డబ్బాలో పెట్టుకోండి. దీంట్లో అయితే నేను 2 స్పూన్లు వేసాను. అవన్నీ కలిపి చేసిన పౌడర్ 2 స్పూన్లు వేసాను. తర్వాత జీలకర్ర పొడి ఒక అర స్పూన్ వేసానండి. ఎందుకంటే ఇన్ని రకాల పిండిలు వేస్తున్నప్పుడు మనకి ఈజీగా డైజెషన్ అవ్వడానికి తప్పకుండా జీలకర్ర పౌడర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే డైజెషన్ కూడా మనకి ఫ్రీగా డైజెషన్ అవుతుందండి, ఎలాంటి హెవీనెస్ లేకుండా. ఇవన్నీ కలిపేసుకుని దానిలోకి వాటర్ వేసుకుని చక్కగా దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ. మన ఛానల్లో అన్ని వీడియోస్ కూడా చాలా హెల్దీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో సింపుల్గా ఉంటాయి. ఎలా చేసుకోవాలో అన్ని వీడియోస్ అలాగే ఉంటాయండి, తప్పకుండా చూడండి. ఊరికే మీకు అట్రాక్షన్ అంతా కిచెన్ అంతా చూపించి అట్రాక్షన్ చేయకపోయినా కూడా మన రెసిపీస్ అనేది చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా హెల్దీ కూడానండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఒకసారి మీకు తెలుస్తుంది. నాకు చాలామంది సీమపంది మాంసం కూర వీడియో పెట్టాను, ఇప్పటికి కూడా వ్యూస్ వస్తూనే ఉంటాయండి దానికి. అందరూ కూడా చాలా బాగుంది, చాలా బాగా మేము ట్రై చేసి తిన్నాము, చాలా టేస్టీగా ఉందండి, మీరు చేసిన పద్ధతులు మీ వీడియో చూసి చేసామని చెప్తున్నారు. చాలా thanks అండి వాళ్ళందరికీ కూడా. సబ్స్క్రైబర్స్ అందరూ కూడా కామెంట్స్ పెట్టండి ప్లీజ్. అందరూ వేరే బయట కొత్తగా చూసే వాళ్ళు కూడా తప్పకుండా కామెంట్ పెట్టండి అబ్బా. అలాగే దాన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా దోశ బ్యాటర్ లాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మనం దోశలు వేసుకోవడమే. నేను స్వీట్ కార్న్ కూడా పెట్టేస్తే దోశతో పాటు ఒక స్వీట్ కార్న్ కూడా తినొచ్చు అని చెప్పి నేను ఇలా కుక్కర్లో పెట్టేసుకుని స్టాండ్ పెట్టేసి దాని మీద పెట్టానండి. ఎందుకంటే వాటర్లో వేస్తే అవన్నీ కూడా మెత్తగా అయిపోతాయి, బాగా చప్పగా ఉంటాయి అన్నమాట. తర్వాత కందిపప్పు గిన్నెలోకి తీసుకుని కందిపప్పును కూడా కడిగి సాయంత్రం వండటానికి అని చెప్పేసి ఈవినింగ్ కడిగి పెట్టానండి. అది నాని 4-5 గంటలు నానితే మంచిది. నేను లంచ్లో చేసుకుంటున్నాను అనమాట ఈ దోశ. నానబెట్టేసి పక్కన పెట్టుకుని ఈవినింగ్ వండుకునేటప్పుడు కడిగి ఒకసారి కనుక మనం పప్పు వండుకుంటే పప్పు గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఈజీగా డైజెషన్ అవుతుందండి. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉంటాయండి వీడియోస్ మధ్య మధ్యలో. మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియోస్ చూడండి. అలాగే ఇంకా వీడియోస్లో కూడా చూడండి, చాలా హెల్దీ వేలో మనకి వీడియోస్ ఉంటాయి. ఈ పిండి పావు గంట నానిన తర్వాత చక్కగా దోశ మీద మన స్టీమ్డ్ వెజ్జెస్ అనమాట. Beans, carrot, baby corn, mushrooms, paneer అన్నీ వేసేసాను. స్టీమ్ చేసేసి బటర్లో లైట్గా వేయించిన తర్వాత పెప్పర్ సాల్ట్ అయితే వేసానండి. ఈ తర్వాత దాని మీద చీజ్ వేసాను. తర్వాత కొంచెం నెయ్యి వేసుకుంటే పైన మీరు ఆయిల్ వేసుకోవాలనుకుంటే కనుక ముందు ఆయిల్ వేసిన తర్వాత మీరు వెజ్జెస్ పెట్టుకోవచ్చు, లేకపోతే రెండు వైపులా కాలిన తర్వాత వెజ్జెస్ పెట్టుకుని లైట్గా నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చూడండి, ఈ విధంగా నేనైతే నెయ్యి అయితే వేసాను. తర్వాత కొంచెం అంతా బాగా వేగిన తర్వాత చక్కగా ఇలా ప్రెస్ చేసుకుని మడత పెట్టుకోవడమేనండి. అంతే, ఎంతో టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీకు రెండు వైపులా కాల్చుకుని కూడా వెజ్జెస్ పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కటి చాలండి, ఒక్కటి తిన్నామంటే మనకి హాయిగా ఉంటుంది పొట్టలో, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఎన్ని కావాలంటే అన్ని ఇంట్లో వాళ్ళందరికీ ఒక్కొక్కటి రెండు రెండు వేసుకుని తిని ఎంజాయ్ చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఫార్వర్డ్ చేస్తే చాలా మంచిదండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. Thanks for watching.